పచ్చిక మైదానాల్లో పశువులను మేపడానికి వచ్చేవారి మీద విధించే పన్నుని పుల్లరి పన్ను అంటారు. విజయనగర రాజుల కాలంలో దీన్ని విధించారు. ఎవరి ఇంటి దగ్గరైనా పశువు ఉంటే దానికి శిస్తు కట్టాలి. దీనికే పుల్లరి అని పేరు పెట్టారు. ఈ విధానాన్ని మొదటిసారి ఎదిరించిన తెలుగు వీరుడు కన్నెగంటి హనుమంతు. ఈ పుల్లరి పన్ను బ్రిటిష్ వారి కాలంలో సత్యాగ్రహానికి దారితీసింది. బ్రిటిష్ వారి పరిపాలన వల్ల సామాన్యులు అనుభవించిన బాధలని చూసి కన్నెగంటి హనుమంతు రగిలిపోయాడు. ప్రజలకు నాయకుడు అయ్యి పన్ను కట్టం అని బ్రిటిష్ వాళ్లను ఎదిరించి చెప్పాడు. బ్రిటిష్ నాయకుడు రూదర్ఫార్డ్ ఈ సత్యాగ్రహాన్ని ఆపడానికి సామాన్య ప్రజలని జైల్లో పెట్టాడు. పన్ను కడితేనే జైల్లో ఉన్న వారిని విడిచిపెడతామని బ్రిటిష్ గవర్నమెంట్ చెప్పింది. పన్ను ఇవ్వలేని వారి అందరి తరపు నుండి నేను కడతాను అని కన్నెగంటి హనుమంతు శాంతియుతంగా ఉద్యమం చేస్తున్న సమయంలో పంతొమ్మిది వందల ఇరవై రెండులో హనుమంతుని మీద దాడి చేసి కాల్చి చంపారు బ్రిటిష్ వాళ్ళు. ఆ సమయంలో వందే మాతరం అంటూ మరణించాడు కన్నెగంటి హనుమంతు. అతని సమాధిని దంతేవాగు అనే ప్రాంతంలో నిర్మించారు.